హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇదైతే sunday అనమాట. sunday ఏమో మార్నింగ్ అండి, వాకింగ్కి వెళ్తున్నాను. మార్నింగ్ వాకింగ్కి అయితే వెళ్తున్నానండి. అప్పుడప్పుడే వెళ్తున్నాను అనమాట, రెగ్యులర్గా ఎక్కువ ఏం వెళ్ళట్లేదు. డైరెక్ట్గా అయితే ఇంటి పక్కనే అనమాట వెళ్ళొచ్చు, కానీ చుట్టూ అంతా తిరిగి వెళ్దామని అన్నారనమాట. ఉదయాన్నే అయితే ఇక చూసారు కదా, రోడ్డు మీద దోడిపైలు అయితే వెళ్తున్నాయి. ఇంకా వాకింగ్ ట్రాక్ దగ్గరికి అయితే వచ్చాం. పక్కనే చూసారు కదా గాయత్రి మాత అమ్మవారి టెంపుల్ చూపిస్తాను మీకు, అదనమాట అమ్మవారి టెంపుల్. ఇక్కడ ఏంటంటే కార్తీక మాసం కదండి, జ్వాలతోరణం చేశారనమాట. ఇదిగోని చూసారు కదా, జ్వాలతోరణం చేశారు. ఇది ఇటువైపు ఓపెనింగ్ ఉంటుందండి, అటువైపు కూడా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు కూడా మీకు పైన ట్రాక్ మీద నుంచి చూపిస్తాను అమ్మవారి టెంపుల్ని ఎప్పుడు కూడా మీకు. చూసారు కదా మంచు అయితే ఎంత పడుతుందనండి. ఈ వింటర్లో అయితే నేను అసలు ఎక్కువగా వెళ్ళనండి, ఎందుకంటే నాకు సైనస్ ఉందనమాట. సైనస్ ఉండడం వల్ల ఏంటంటే మార్నింగ్ వెళ్తే మంచు బాగా ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పేసి వెళ్ళాను. ఇదిగో చూసారు కదా ఎంత బాగుందో. తనైతే కొద్దిసేపు ఎక్సర్సైజ్ చేసుకున్నారు, నేను ఇంకా కొద్దిసేపు వాకింగ్ చేసుకొని కూర్చున్నాను. మెడిటేషన్ చేసుకుందాం కదా అని చెప్పేసి ఒక 5 మినిట్స్ అయితే మెడిటేషన్ చేశాను. చేస్తూ ఉండగా వెనకాతల నుంచి అయితే కోత వచ్చిందండి. ఇంకా అక్కడ నుంచి అయితే లేచిపోయాను అనమాట. ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. అక్కడ చూసారు కదా చెట్ల మధ్య నుంచి సూర్యుడు అయితే ఎంత బాగా కనిపిస్తున్నారో. ఇక్కడ ఫోన్ అయితే కింద పడిపోయిందండి, వీడియో తీస్తూ ఉంటే ఫోన్ పడిపోయింది. ఇక్కడ చూసారు కదా కలవ పువ్వులు అయితే చాలానే వచ్చినాయండి. మొత్తం చూసారు కదా, అంటే అవన్నీ అవే అనమాట. ఇంకా సూర్యుడు ఎక్కువగా రాలేదు కదా, అందుకని చెప్పేసి కలవ పువ్వులు ఇంకా విడుచుకోలేదు. సూర్యకిరణాలు పడుతుండగా మనకి కలవ పువ్వులు అనేవి సూర్యుడు బాగా తగిలినప్పుడు చేసి మనకి కలవ పువ్వులు అనేవి బాగా విడుచుకుంటాయి కదా, కాబట్టి ఇంకా అక్కడక్కడే వచ్చినాయి అనమాట. ఇంకో చూసారు కదా చాలా ఉన్నాయి పూలు. ఇంక నేను ఏంటంటే ఇక్కడ ఇంకా నడుస్తూ మీతో మాట్లాడుతున్నాను. డైరెక్ట్గా అయితే మీతో మాట్లాడలేదండి ఎప్పుడూను, మాట్లాడతాను కూడానా. మాట్లాడదాం అనుకుంటాను మళ్ళీ. ఇక్కడ మార్నింగ్ 5 నుంచి వాకింగ్కి వస్తారండి. ఈవినింగ్ టైం అయితే 4:30 నుంచి అయితే వస్తారనమాట. ఇంకా sunday అయితే చాలా ఎక్కువ మందే వస్తారనమాట. ఇక్కడైతే పక్కనే బాబా టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదండి, శివయ్య టెంపుల్ కూడా ఉంది కదా. ఇక్కడ పక్కన ఏంటంటే ఆవులు ఉంటాయన్నమాట. ఇక్కడ ఆవులు కడతారు అప్పుడప్పుడు, లోపల ఉంటాయి, ఒక్కోసారి బయట ఉంటాయన్నమాట. ఇంక మార్నింగ్ అయితే ఇక్కడ బయటే ఉన్నాయి. ఇక్కడైతే గడ్డి అది వేశారు, అవి తింటున్నాయి.
ఇక్కడైతే ఈ పువ్వులు అయితే చాలా బాగుంటాయండి, ఆరెంజ్ కలర్లో ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను మీకు మన ఛానల్లో చూపించాను. మంచు అయితే చాలా ఎక్కువ పడుతుందండి. ఇంకా ఇది ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పాను కదా. ఇక్కడైతే కుక్క పిల్లలు ఉన్నాయన్నమాట. కొన్ని కుక్క పిల్లలు అయితే అటు సైడ్ అలా అమ్మ దగ్గర ఉన్నాయి. ఇదైతే ఒకటి అయితే ఓ ఇంకా అక్కడ చూసారు కదా అన్నీ ఉన్నాయి. ఇది ఒకటి మాత్రం ఓ తెగ తిరిగేస్తుంది ఇక్కడ. దానికి అలా వీడియో షూట్ చేశాను. అటు ఇటు అంతా వెళ్తుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర దండం పెట్టుకొని తర్వాత బాబా దగ్గర టెంపుల్ దగ్గరకు కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత అక్కడ అలా నించున్నాను. అక్కడ చూసారు కదా వాటర్ అయితే చాలా ప్లెయిన్గా లెవెల్గా ఉన్నట్టుగా ఉండి దాని మీద అయితే కొంగలు ఉన్నాయన్నమాట. వాటర్ ఎక్కువగా లేదండి, మరీని చాలా తక్కువ ఉంది. కానీ కొంగలు ఉన్నాయి. దాని మీద రాళ్ళుండి కొంగలు నించుని చాలా అందంగా ఉందన్నమాట. అందుకని అది వీడియో తీశాను. ఇక్కడ నుంచి రిటర్న్లో నేను రాబోతుకి చూసారు కదా, అక్కడ ప్రసాదం కప్పు ఏదో ఉందన్నమాట. అందులో పడి పడి తినేస్తుంది అందులో ఏముందో అని. ఇంకా ఇదైతే సాటర్డే ఈవినింగ్ అండి, నేను మధ్యలో యాడ్ చేశాను అనమాట ఈవినింగు. ఇదిగో చూసారు కదా, ఆల్రెడీ మధ్యలో వాయిస్ ఓవర్ ఇచ్చానండి. మధ్యలో కట్ చేయబోయి ఇచ్చిన వాయిస్ ఓవర్ అంతా కూడా డిలీట్ చేసేసాను. మళ్ళీ ఇస్తున్నాను నేను దీన్ని. ఒక్కోసారి ఎడిట్ చేసేటప్పుడు అదే అవుతుందండి, అంత కష్టపడి ఇస్తాము. ఒక్కోసారి ఒకటి డిలీట్ చేయబోయి ఇంకోటి డిలీట్ చేస్తాము. డిలీట్ చేసేటప్పుడు మొత్తం పోతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను సెకండ్ టైం ఇస్తున్నాను దీనికి వాయిస్ ఓవర్ అనేది. ఇదిగో చూసారు కదా సూర్యుడు అనేది ఎంత బాగున్నారో, పైనుంచి మనకి కిరణాలు కూడా ఎలాగ వస్తున్నాయో ఆ మేఘాల మధ్యలో నుంచి సూర్యుడు అయితే అస్తమిస్తున్నారండి. ఇంకా మనకు అక్కడ మబ్బులు ఉన్నాయి కదా, మధ్యలో నుంచి చూసారు కదా కిరణాలు ఎలాగ వస్తున్నాయో, చాలా స్ప్రెడ్ అయినట్టుగానే ఎంత బాగున్నాయో. మనకు రెయిన్బో అయితే ఎలా వస్తుందో అలా ఉన్నట్టుగా ఉన్నాయి అక్కడ. అది వీడియో అయితే తీసానమాట, మీకు చూపిద్దాం కదా అని చెప్పేసి. ఇవి మనకి సేమ్ అదే ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాడో సూర్యుడు అలాగే కనిపిస్తూ అలా కిరణాలు వస్తూ ఉన్నప్పుడు మనం అక్కడ సముద్రం ఒడ్డున ఉన్నప్పుడు లేదా కొండల మధ్యన ఉన్నప్పుడు కానీ నించొని అది చూస్తూ ఉంటే ఆ వ్యూ కానీ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుందండి. ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే ప్రకృతి అనేది మించిన అందం ఇంక ఏ అందం ఉండదండి, అది అంత అందంగా ఉంటుంది. అక్కడ చూసారు కదా సూర్యుడు అనేది నెమ్మదిగా అలా లోపలికి వెళ్ళారనమాట. అంటే మబ్బులు వచ్చాయన్నమాట, మబ్బుల లోపలికి అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు మైనా అప్పుడు కిరణాలు ఇంకా ఎక్కువైనాయండి. ఇదిగో చూసారు కదా, గమనించారా మీరు ఎంత బాగుందో, చాలా చాలా బాగున్నది. కొన్ని కొన్ని ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే కొంతమందికి ఇష్టమండి ఇలాగా ఆస్వాదించడం అనేది, కొంతమందికి అంత ఇంట్రెస్ట్ చూపించరు, కొంతమందికి ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు కదా ఇలాగా. కానీ ఇలాంటివి ఏమైనా సముద్రం దగ్గర నించొని చూసినా, కొండల మధ్య నుంచి చూసినా, ఎక్కువ చెట్ల మధ్య నుంచి చూసినా కూడా చాలా బాగుంటుంది అనమాట వ్యూ అనేది అంతా కూడా మనకి. మళ్ళీ తర్వాత సూర్యుడు మళ్ళీ నెమ్మదిగా మబ్బుల మధ్య నుంచి వచ్చారు, కానీ వెళ్ళిపోయారు అనమాట. ఎందుకంటే అస్తమించే టైం అయితే అయిందనమాట. సూర్యుడు అస్తమించడండి, మనకి ఇటు సైడ్ ఉంటారు, తర్వాత ఇటు ఇలాగ కిందకి దిగి అటువైపు వేరే దేశంలో మనకి ఉదయించినట్టుగా ఉంటారనమాట, అంతే. కానీ సూర్యుడు అనేది ఎప్పుడు అస్తమించరండి. ఇక్కడ ఇదేంటంటే sunday వాకింగ్కి వెళ్ళాం కదా, వాకింగ్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయి టిఫిన్ చేస్తాను. టిఫిన్ చేసిన తర్వాత మేము ఇంకా ఇలాగా బయలుదేరాము. ఎక్కడంటే ప్లాంట్లోని మార్కెట్ ఉందండి. ఎప్పుడూ వెళ్ళలేదనమాట, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. మేము ఇక్కడే ఉన్నాం కానీ ఎప్పుడూ వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. ఇదిగో చూసారు కదా, ప్లాంట్లో అయితే చెట్లు అయితే ఎన్ని ఉంటాయి. క్వార్టర్స్ దగ్గర అయితే మనకి చాలా చాలా చెట్లు అనేవి ఉంటాయండి, చాలా బాగుంటాయి కూడానా. ఇక్కడైతే ఇంకా మంచు పడుతూనే ఉంటుందండి. ఎంత చల్లగా ఉంటుందంటే వింటర్ సమయంలో అయితే ఇంకా చల్లగా ఉంటుంది. ఎందుకనంటే మనకి ప్లాంట్ ఉంటుంది కాబట్టి మొక్కలు అనేవి కంపల్సరీగా ఎక్కువగా ఉండాలండి. అందుకని చెప్పేసి చెట్లు అయితే మొత్తం చెట్లే ఉంటాయండి ప్లాంట్ అంతా కూడా మనకి. ఇంకొంచెం లోపలంతా క్వార్టర్స్ అయితే ఉంటాయన్నమాట. అక్కడ మనకి మార్కెట్ అవుతుందండి, డైలీ అవుతుంది. కానీ sunday టైం అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారంట. అందుకని చెప్పేసి sunday వెళ్దాం కదా అని చెప్పేసి మేము ఈ రోజు అయితే వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6 o'clock వెళ్తే ఇంకా బాగుంటుందంటే అండి మార్కెట్ అనేది. కానీ మేము వెళ్ళలేదు, ఇంకొకసారి వెళ్తాను. ఆ టైంలో ఎలా ఉంటుంది అనేది నేను మీకు వీడియో తీసి చూపిస్తాను. ఇక్కడ తెలుగు తల్లమ్మ విగ్రహం అయితే ఉంటుందండి. ఇదిగో చూసారు కదా, ఇక్కడ స్టార్టింగ్లో మనకి తెలుగు తల్లి విగ్రహం ఉంటుంది. ఇక్కడ రైట్ తీసుకుంటే నెహ్రూ పార్క్ ఉంటుందండి. చిన్నప్పుడు ఎక్కువగా వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు కూడా అప్పుడు కానీ ఇప్పుడు అంతగా లేదనమాట. అంటే ఆడుకునేవన్నమాట మా చిన్నప్పటి నుంచి ఉన్నవే ఉన్నాయండి ఇంకా కూడా, కొన్ని పాడైపోయినాయి అనమాట అప్పుడువి. ఇక్కడ ఏంటంటే ఎటు నుంచి వెళ్ళినా కూడా మనం మార్కెట్కి అనేది వెళ్ళిపోవచ్చు. కానీ మనకి దారులు తెలియాలండి, కన్ఫ్యూజన్గా ఉంటుంది క్వార్టర్స్ అంటేనే. అందుకని చెప్పేసి ఒక వే అనేది స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇంకా అటు నుంచి వెళ్ళిపోదాం కదా అని చెప్పేసి వెళ్తున్నాము. sunday కదండి, అందుకని రోడ్డు మీద అంత ఎక్కువగా అయితే ఎవరూ లేరనమాట. ఆ వెళ్ళే దారి కూడా మీకు చూపిస్తాను చూడండి. చాలా సైలెంట్గా అయితే ఉంటుంది మనకి దారి అంతా కూడా. ఇక్కడ కూడా కొంతమంది విగ్రహాలు అయితే ఉన్నాయండి, పేరు నాకు కనిపించలేదు. ఇక్కడ క్యాండిల్స్లా ఉంటాయి. ఇటు సైడ్ అనమాట వెంకటరామమూర్తి స్వామి టెంపుల్ అయితే ఉంటుందండి, కొండ మీద ఉంటుంది. చాలా బాగుంటుందండి టెంపుల్ అనేది. మన కొండ మీద నుంచి చూస్తే ప్లాంట్ అది అంత మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ పక్కనే ప్లాంట్కి సంబంధించిన గెస్ట్ హౌస్ అది కూడా ఉంటుందండి. ఇక్కడ ఆ ఒకటి అడక్కు సినిమా ఉంది కదండి, ఆ ఒకటి అడక్కు రాజేంద్ర ప్రసాద్ గారిది, అతని సినిమా కూడా ఇక్కడే తీశారనమాట. ఇక్కడ చూసారు కదా వాటర్ ట్యాంక్లో, ఇంకా చూసారు కదా మొత్తం అంతా కూడా మనకి ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ అంటే sunday కాబట్టి మనకు కొద్దిగా రోడ్ అనేది ఫ్రీగా ఉందన్నమాట.
క్వార్టర్స్ మధ్యలో వెళ్ళాలంటే మళ్ళీ తిరిగి అదే ప్లేస్కి కూడా రాగలుగుతాం, కానీ తెలిసి ఉండాలి లేదండి. లేదనంటే ఫుల్ కన్ఫ్యూజన్గా ఉంటాం అనమాట. ఇదైతే స్ట్రైట్ రోడ్ అంట, అందుకని చెప్పేసి అటు వెళ్ళాము. మీకు చూపించాను కదండి పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఒకసారి రథయాత్రకు వెళ్ళినప్పుడు ఇంకో ఇక్కడ ఉంటుందన్నమాట, చూపిస్తాను చూడండి. ఇక్కడ సెక్టర్ 9లోనే మార్కెట్ అనేది ఎక్కడంటే సెక్టర్ 9 అండి. ఇక్కడ బాబా టెంపుల్ కూడా ఉంటుందండి. బాబా గుడి అనేది చాలా పెద్దది ఉంటుంది అనమాట. ఇక్కడ మ్యారేజెస్ అవి కూడా అవుతూ ఉంటాయండి ఇక్కడ బాబా టెంపుల్ దగ్గర. టెంపుల్ అయితే చాలా పెద్దది ఉంటుంది, కానీ విగ్రహం అయితే మాత్రం చాలా చిన్నది ఉంటుందండి ఈ టెంపుల్లోని. చూసారు కదా, ఇదంతా బాబా టెంపులే అనమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు అవి కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ప్లేస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పి పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువగానే అవుతూ ఉంటాయండి. ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుంది. పూరి జగన్నాథ స్వామి ఉన్నారు కదండి, టెంపుల్ అయితే ఇక్కడే ఉంటుంది అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి మీకు. అప్పుడు రథయాత్రకి వెళ్ళాం కదా, రథం అది లాగాం చూసారా, అదంతా కూడా ఈ దారేనండి. ఇదిగో చూపిస్తాను మీకు చూడండి. ఇదిగో జగన్నాథ స్వామి టెంపుల్ అనమాట. మనకి ఇప్పుడైతే ఖాళీగా ఉంటుంది కదా ఇంకా. ఇదిగో చూసారు కదా, ఇదంతా కూడా టెంపులేనండి. అప్పుడు స్టాల్స్ అవన్నీ కూడా బయట ఇంకో ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడే పెడతారనమాట. అప్పుడు పిల్లలకి ఆడుకోవడానికి మొత్తం అన్ని సామాన్లు అవి అమ్మేవి అన్నీ కూడానా. ఇక్కడ జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర కూడా ప్లేస్ అనేది చాలా ఎక్కువగానే ఉంటుందండి. అందుకే అక్కడ చూసారు కదా, స్టాల్స్ అవి అన్నీ కూడా చాలా ఎక్కువగానే పెడతారు. ఇంకా మనమైతే ఇంక మార్కెట్కి అయితే వచ్చేసామండి. ఇంకా పక్కనే అనమాట. ఎప్పుడూ వెళ్ళలేదండి, ఫస్ట్ టైం అనమాట. మార్నింగే ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారంటండి, చాలామంది ఉంటారంట. ఇక్కడైతే ఇదిగో చేపలు, ఇలాగా కుండీలు, బకెట్లు, ప్లాస్టిక్ సామాన్లు అవి కొన్ని ఉన్నాయి. మార్నింగ్ అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారంట, ఇంకా వెళ్ళిపోతారంటండి, అంత ఎక్కువ మంది అయితే ఉండరంట. ఇక్కడ కొద్దిగా అయితే బయట మార్కెట్ జరుగుతుంది, అలాగే లోపల కూడా మార్కెట్ ఉంటుందండి. రైతు బజార్ అనమాట అది. ఇవి చెట్లు అండి, బంతి చెట్లు అనమాట. బొబ్బాస్కాయలు చూసారు కదా, నాటు అనమాట అండి అవి. ఇక్కడ ఇది ఏంటంటే పీచు మిఠాయి అండి, ఎల్లో కలర్లో ఉందన్నమాట. ఈ పీచు మిఠాయి అనేది వెరైటీగా ఉంది, నేనైతే ఎప్పుడు చూడలేదనమాట ఈ టైప్లో ఉన్నది ఇలాగా. ఇక్కడైతే కార్తీక మాసం కదండి, ఇంకా పూలు అవి కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడైతే పువ్వులు అనమాట, మొక్కలండి, పూల మొక్కలు అవి చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఎల్లో ఫ్లవర్స్, సారీ అండి, రోజ్ ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. మళ్ళీ తిరిగి మార్కెట్ చేసుకొని వచ్చేలోపు ఆ ఫ్లవర్ అయితే, ఆ చెట్టు అయితే లేదనమాట, ఆల్రెడీ తీసుకున్నట్టున్నారు. మార్కెట్ అయితే లోపల చిన్నదేనండి, అంత ఎక్కువ అయితే ఏం లేదు, చిన్నదే అనమాట మార్కెట్. ఇదిగో స్టీల్ ప్లాంట్ రైతు బజార్ అనమాట ఇది.
బాగున్నాయండి. మనకి రేట్లన్నీ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. మనకి లోపలంతా కూడా రేట్లు. ఒకవైపు మధ్యలో ఉన్నది కదండి, మధ్యలో ఉన్న రెండు షెడ్లలో కూడా ఏంటంటే మనకి బంగాళదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు అవి అన్నమాట. ఏమైనా కొద్దిగా ఆకుకూరలు అవి ఉన్నాయన్నమాట. కానీ ఆకుకూరలు అవి అయితే అంతగా లేవండి. గోంగూర అనేది ఎక్కువగా ఉంది. తోటకూర, పుదీనా అవి అయితే ఉన్నాయన్నమాట. మార్కెట్లో బొబ్బాస్ పళ్ళు అయితే చాలా బాగున్నాయండి. నాకు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒక అలవాటు ఉంది, మార్కెట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మొత్తం అన్నీ కూడా రేట్లన్నీ కనుక్కుంటానన్నమాట. ఎలాగున్నాయి ఏంటి అని చూసి అప్పుడు లాస్ట్లో అయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొదలుపెట్టి మళ్ళీ ఎక్కడ తక్కువగా ఉన్నాయి ఏంటో చూసి నేను తీసుకుంటానన్నమాట. ఎక్కడ రీజనబుల్గా మనకి రేట్లు ఉన్నాయో అక్కడ తీసుకుంటానన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ టైం వచ్చాను కదా, నాకు తెలియలేదండి. అంటే ఎర్లీ మార్నింగే వచ్చి ఉంటే కనుక ఇంకా ఉంటాయేమో కానీ, ఎక్కువగా ఉంటాయేమో కానీ, కొద్దిగా లేటుగా వస్తే మాత్రం మార్కెట్ అనేది ఉండదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నాకు తెలియలేదు. అప్పుడు నేను ఒక దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ తిరిగి ఎండింగ్ నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చేసరికి మొత్తం అన్నీ అయిపోయాయండి. అసలు అంత ఫాస్ట్గా అయిపోయినాయి అంటే అంత ఫాస్ట్గా అయితే అయిపోయినాయి. ఇప్పుడు స్వయం పాకాలు అవి అన్నీ ఇస్తూ ఉంటారు కదండి, ఎందుకంటే గుమ్మడికాయలు అవి అన్నీ కూడా ఎక్కువగా అమ్ముతున్నారనమాట. చిలకడ దుంపలు అవిని. వంకాయలు అయితే తక్కువగా ఉన్నాయన్నమాట. కాలీఫ్లవర్ అయితే సీజన్ కదండి, ఇంకా స్టార్టింగ్లో ఉంది కదా, కాలీఫ్లవర్స్ కూడా వచ్చినాయి అనమాట. కానీ అంత ఫ్రెష్గా ఎక్కువగా లేవని నేను తీసుకోలేదు. ఎక్కువ క్యారెట్, బీట్రూట్ అన్నీ చిలకడ దుంపలు చెప్తున్నాను కదా, రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయండి. ఫ్రూట్స్ అయితే కొద్దిగా కాస్ట్ ఉన్నాయి కానీ వెజిటేబుల్స్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయన్నమాట. ఇక్కడ అరటికాయలు అవి అయితే బాగున్నాయి. ఇంకో కరపెండలం దుంపలు, చిలకడ దుంపలు అయితే చిన్న చిన్నవైనా సరే మనకి బాగుంటాయండి. స్వీట్ ఎక్కువగా ఉంటాయి. స్వీట్ పొటాటో కూడా మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సంతంతా కూడా ఎక్కువగా అయితే మనకి బొబ్బాస్ పళ్ళు అయితే చాలా ఎక్కువ కనిపించాయండి. ఇవన్నీ కూడా ఉల్లిపాయ బస్తాలు అనమాట మనకి. ఇక్కడ అల్లం అనేది సపరేట్ చేస్తున్నారు. ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి తెలియలేదు. వెళ్ళిన తర్వాత వెంటనే మార్కెట్ చేసుకోవాలని తర్వాత అర్థమైంది నాకు. ఇక్కడికి వస్తే ఎప్పుడైనా సరే మళ్ళీ తిరిగి మళ్ళీ మనం మొదటికి వెళ్ళామనంటే అక్కడికి ఏమీ ఉండవు అనమాట. అంత ఫాస్ట్గా అయిపోతున్నాయి. కానీ బేగా మార్నింగ్ అయితే మార్నింగ్ రావాలంటే అండి, వెళ్తే మాత్రం బాగుంటాయంట. ఇంకా ఫ్రెష్గా ఉండి చాలా బాగుంటాయంట అండి. రైతులు వస్తారంట కూడానా. ఇంకో ఇక్కడ చూసారు కదా, వంతులుగా కూడా పెట్టారనమాట. అవి ఏంటంటే వైట్ కలర్ బీన్స్ అండి, అవి ఇప్పుడు వస్తాయన్నమాట. ఇక్కడ ఇటు సైడ్ మన వైజాగ్ సైడ్ కనిపిస్తాయి. ఇంకా మిగతా చోట్ల అంత ఎక్కువగా అయితే అవి ఉండవండి. చాలా బాగుంటాయండి అవి. కాలీఫ్లవర్ అవి వేసి వండితే చాలా బాగుంటాయి. మీకు ఒకసారి ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తానండి. కాలీఫ్లవర్స్ అదే అవి బాగా ఎక్కువగా వచ్చిన తర్వాత ఇప్పుడు తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు. ఎందుకంటే చిన్న గ్లాస్ ఉంటుందండి, అది రేట్ అనేది కూడా ఎక్కువ చెప్తారు. అలాగే బయట మార్కెట్ కూడా ఉందన్నమాట, అక్కడ కూడా వెళ్ళాము. కానీ ఇక్కడ రేట్లు అయితే మరీ ఎక్కువగా చెప్పారు. ఇంకో చూసారు కదా అరటి దొప్పలు అవిని. మనం ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి దొప్పలు అవి వదులుతాం కదండి, అందుకు అవన్నీ కూడా అమ్ముతున్నారు. అలాగే కలవ పూలు అవి కూడానా.
ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే గెలలతో తెచ్చి అమ్ముతున్నారండి. కొబ్బరి బొండాలు తాగడానికి అనమాట. చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. కొబ్బరికాయలు అయితే చెప్పాను కదండి, రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయని. ఈ తాతయ్య ఉన్నారనమాట. ఇక్కడ తాతయ్య దగ్గర అయితే ఓన్లీ కొబ్బరికాయలు, అరటికాయలు, అవి బొబ్బసకాయలు అమ్ముతున్నారు. ఇక్కడ కూడా వంతులుగా పెట్టారన్నమాట. వంతు అయితే 20 రూపాయలు చెప్తున్నారండి. మార్కెట్ అయితే ఇంకా అలాగే అయిపోయింది. ఇంకా అలా చూసుకొని ఇంక వెళ్ళిపోయినాయి. ఇవి తీగలు అనేవి తెలుసు కదండి, మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ టైంలో తీగలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలా ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.